Hi friends, how are you all? Telangana రాష్ట్రంలో చూసుకున్నటువంటి ఒక విషయం సంచలనం సృష్టిస్తుంది. ఏంటంటే మహబూబ్నగర్ జిల్లా కొల్లాపూర్ మండలంలోని మూలచింతలపల్లి అనే గ్రామంలో జరిగినటువంటి బాధాకరమైన సంఘటన. ఈ వార్త చాలా కలకలం రేపుతుంది. ఏంటంటే విషయాల్లోకి వెళ్ళినట్టయితే కొల్లాపూర్ మండలం మూలచింతలపల్లి అనే గ్రామంలో ఒక చెంచువారు నివసిస్తున్నటువంటి ప్రాంతంలోని కాట్రాజు ఈశ్వరమ్మ యాదయ్య అనే దంపతులు వారు వ్యవసాయం చేస్తూ వారి జీవనాన్ని ఎల్లసాగిస్తున్న సమయంలో వారు ఆర్థికంగా కొంచెం ఇబ్బందులు ఎదుర్కొని ఆ వ్యవసాయాన్ని ఎల్లదీసుకోలేకపోయారు. అలాంటి సమయంలోనే వారి యొక్క ఆలోచనతోటి కౌలుకిద్దామనే ఆలోచన తట్టింది. ఇక కొంచెం వ్యాపారంతో వారు పలుకుబడితోటి ఉన్నటువంటి బండి వెంకటేష్ యాదవ్ అని శివ అనే ఇద్దరు అన్నదమ్ములకు ఆ భూమిని కౌలుకిచ్చారు. వారికి 4 ఎకరాల వ్యవసాయ భూమిని వీరు కౌలుకిచ్చారు. అలాంటి సమయంలోనే వీరు కొంచెం రాజకీయ పలుకుబడితోటి కొంచెం ఆర్థికంగా ఉన్నారని ఈ చెంచువారితో చదువుకోలేని వీరికి నిరక్షరత ఉన్న సమయంలోని వీరిని చూసి ఈ భూమిని లాక్కుందామనే ప్రయత్నంలోని ఈ బండి వెంకటేష్ యాదవ్ శివ అనే వీరి కుట్రలు సాగుతున్న సమయంలో 2 సంవత్సరాలు ముగిశాయి. అయితే వారి యొక్క కౌలుకిచ్చిన భూమిని వీరు సొంతంగా లాక్కుందామని చూశారు. అయితే ఏంటంటే ఇక్కడ ఈ కాట్రాజు ఈశ్వరమ్మ అనేట ఆమె ధైర్యం చేసి వాళ్ళకు దినసరి కూలిగా 200 ఇస్తున్నారు, మాకు 250 ఇవ్వండి అని ప్రశ్నించినందుకు ఆ బండి శివ అనేటైనా ఆ ఘోరాతి ఘోరమైనటువంటి బూతులు, హీనంగా మహిళ అని చూడకుండా ఆ బూతులు తిట్లు తిట్టడం వల్ల ఈశ్వరమ్మ బాధపడి భయపడి వాళ్ళ పుట్టింటికి వెళ్ళిపోవడం జరిగింది. ఆ సమయంలోనే ఈ బండి శివ అనేటైనా ఆమెను వెతికి పట్టుకొని ఒక ఇంట్లో బంధించి 10 రోజుల పాటు ఈ బండి వెంకటేష్ యాదవ్ అని బండి శివ అనే ఇద్దరు అన్నదమ్ములు కామాంధులుగా మృగానికి మానవ మృగాలుగా మారి ఆమెను చిత్రాతి చిత్ర హింసలు గురి చేసి ఆమెను అత్యాచారానికి పాల్పడ్డారు. ఆమెను మానభంగం చేశారు. కంట్లో కారం పోసి, మర్మాంగంపై కారం పోసి ఒక మానవ మృగాలుగా మారి ఆమెను మానసికంగా శారీరకంగా ఎంతో హింసలు పెట్టారు. ఇవి చెప్తుంటే ఎంతో ఒళ్ళు గుబురు పడుస్తుంది. ఎంతంటే ఒక మహిళపై అలా చేయడం ఎంతటి ఈ ఒక ప్రశ్నించినందుకు, దినసరి కూలి పెంచమన్నందుకు ఘోరాతి ఘోరమైనటువంటి బూతులు, అమ్మనా బూతులు తిట్టి ఇంకా ఇలా 10 రోజుల పాటు ఒక మహిళను బంధించి, ఆ ఈశ్వరమ్మ బంధించి ఎన్నో శారీరకంగా మానసికంగా బాధ పెట్టారు. అలా పెట్టి కాకుండా మర్మాంగం పైన ఆ డీజిల్ పోసినటువంటి ఆ డీజిల్లో తడిపిన ఒక బట్టను తీసుకొని దానికి ఆ నిప్పంటించి ఆ మర్మాంగం పైన ఆ బట్టతో అగ్గి పెట్టడం జరిగింది. ఆ అమ్మాయి ఎంతో ఆవేదన గురి చెంది కేకలతో ఆ బయట ఉన్నవారు వచ్చి ఆమెను ఆ అరుపులతోటి ఆమె ఇంటి దగ్గర చేర్చారు. అలా జరిగిందే కాక హాస్పిటల్కి వెళ్తే ఆమెను వైద్యం చేయడానికి కూడా ముందుకు ఎవరు రాలేరు. ఇలా రాజకీయ పలుకుతోటి అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే రాజకీయ పలుకుబడితోటి ఈ బండి వెంకటేష్ యాదవ్ అండ్ శివ అనేటైన వీరి యొక్క అరాచకాలు ఎన్నో కావు. అలా ఆ చెంచు వారి యొక్క చెంచు మహిళలను ఎంతో మందిని చర్చబడ్డారని ఆమె చెప్తున్నది. ఆమె ఘోరతిగా ఒక వీడియోలో కూడా చెప్పింది. అలా ఈ విధంగా కొన్ని ప్రజా సంఘాల ద్వారా ఇక్కడ విషయాలన్నీ ఒక న్యాయవాదికి తెలియడంతో విషయాలన్నీ ప్రజా సంఘాలు, న్యూస్లు, వార్తల్లో ఈ పేపర్లు రావడం వల్ల ఈ కలకలం సృష్టిస్తుంది. ఇలా అన్యాయాలు ఎన్ని జరిగినా కానీ బయటపడినటువంటి ఎన్నో విషయాలు ఉన్నాయి. ఇలా చెంచు మహిళలు చెంచు నివసిస్తున్న ప్రాంతంలో వారికి విద్య సరిగా లేక ఊళ్ళోకు దూరంగా ఉంటా వారి యొక్క నిరక్షరత ఉండడం వల్ల వారిని ఆ భూమిని లాక్కోవడం చూసినటువంటి వీరు ఈ యొక్క కామాంధులుగా మారి మానవ మృగాలుగా మారి ఆమెపై చర్చపడ్డారు. అలా కాట్రాజు ఈశ్వరమ్మపై చేసినటువంటి బండి వెంకటేష్ యాదవ్ అండ్ శివ అయిన దుర్మార్గులు కామాంధంతో 10 రోజులు ఆమెను ఘోరంగా మానసికంగా శారీరకంగా ఎన్నో చిత్రహింసలు పెట్టి ఈ వైద్యం చేయడానికి కూడా డాక్టర్లు ముందుకు రావడంతో ఆయన యొక్క రాజకీయ పలుకుబడితోటి అక్కడ ఉన్నటువంటి ఆ చెంచు మహిళలను ఎంతో మందిని చర్చపడ్డారని చెబుతున్నది. అలా వారి యొక్క రాజకీయ అండతోటి అక్కడ ఎమ్మెల్యే ఉన్న రాజకీయ అండతోటి చాలా అన్యాయాలు చేశారని, ఆయనకు ఆర్థికంగా ఎన్నో జేసీబీలు, ట్రాక్టర్స్ ఉన్నాయని అన్ని ఇసుక దందాలు చేసి గుండాగా అక్కడ ఉన్న ప్రజలను కొంచెం బెదిరిస్తూ బతుకుతున్నాడని ఈ సమాచారం అందింది. అయితే అక్కడ ఈ విషయాలు చేర్చుకున్నటువంటి ప్రజా సంఘాలు, ఈ ప్రజా సంఘాల వారు, కేఎన్పిఎస్ కుల నిర్మూలన పోరాట సమితి వారు, ఇంకా చూసుకుంటే ఆంధ్ర నుండి, కర్ణాటక నుండి, తెలంగాణ నుండి అక్కడికి ఇప్పుడు చలో కొల్లాపూర్ అనే ప్రోగ్రాం తోటి అక్కడ ధర్నాలు, రాస్తారోకలు జరగడం జరుగుతుంది. ఎందుకంటే ఇంత ఘోరాతి ఘోరంగా సమయంలో కూడా అక్కడ ఉన్నటువంటి పోలీస్ వ్యవస్థ బండి వెంకటేష్ యాదవ్, బండి శివను అరెస్ట్ చేయడానికి ముందుకు వస్తలేరు. ఏదో కేసు ఫైల్ చేశారు కానీ వారిని ఇంకా అదుపులోకి తీసుకున్నట్టయితే ఎటువంటి సమాచారం లేదు. తెలంగాణ రాష్ట్రంలో ఈ పోలీస్ వ్యవస్థ ఉన్నట్ట, న్యాయ వ్యవస్థ ఉన్నట్ట ప్రజలకు ఇంతటి ఘోరాలు జరుగుతున్నటువంటి కులాలపై, కులాన్ని బట్టి ఆ తిట్లు తిట్టడం వల్ల, ఒక కులాన్ని కించపరుస్తూ తిట్టడం, ఆ కులానిపై ఎన్ని అరాచకాలు జరిగినటువంటి. ఇంకో విషయం ఏంటంటే ఈశ్వరమ్మ అయినటువంటి వాళ్ళ మామగారిని కాలు ఇరగ్గొట్టి ఘోరాతి ఘోరంగా శారీరకంగా హింసించి ఆయన చంపేశారు. అలా చంపేసి ఇంకా ఎటువంటి ఏం తెలియనట్టుగా ఊళ్ళో అందరికీ తెలిసే కానీ ఏం తెలియనట్టుగా ఆయననే దినాలు జరిపి మరి ఇలాంటి మమ్మల్ని ఎవరన్నా ఇంతకుముందులాగా ప్రశ్నించినట్టయితే ఈయనలాగా అందరికి గతి పడుతుందని బెదిరిస్తూ ప్రజలను ఎంతో ఘోరాతి ఘోరంగా ప్రజలతో భయపెట్టి అక్కడ ప్రజలను ఆందోళనకు గురి చేస్తున్నారు. కావున ప్రజలారా, ఇటువంటి అన్యాయాలు ప్రతి ఒక్కరు ఖండించాలి. కావున ప్రతి ఒక్క ప్రజలు, విద్యార్థులు, యువతి యువకులకి ఇటువంటి ప్రశ్నించాలి. ఈ కులాలపై జరుగుతున్నట్టు అన్యాయాలను, అరాచకాలను ప్రతి ఒక్కరు ప్రశ్నించాలి, పోరాడాలి. అప్పుడే ఈ కులం యొక్క పిచ్చి తగ్గుతుంది. ఈ కుల బలుపు అనేది ఆర్థికంగా ఎంత ఉన్నా కానీ ప్రజలను మానవత్వంతో మనం మనం రక్షించుకోవాలా. ఎటువంటి మనిషిని చూడకుండా అంత ఘోరంగా మానసికంగా శారీరకంగా హింసించి చంపేయడం అది ఈశ్వరమ్మకు న్యాయం జరగాలనే విధంగా అన్ని ప్రజా సంఘాలు, దళిత సంఘాలు, అక్కడ ఉన్నటువంటి చెంచు సంఘాలు కూడా వస్తున్నట్టు సమాచారం ఉంది. కావున ప్రతి ఒక్కరూ కొల్లాపూర్కి వెళ్ళి అక్కడ ఈశ్వరమ్మకు మద్దతుగా నిలుస్తారని ఆశిస్తున్నాను. ఇంతటితో వీడియో ముగిస్తున్నాను ఫ్రెండ్స్. Okay friends, bye.